ఎనభై ఏడవ Surah Aalaa మహోన్నతుడు. అవతరణ మక్కా, సూక్తులు పంతొమ్మిది. ఈ అధ్యాయం నబవీ శకం ప్రారంభంలోనే అవతరించింది. ధర్మ ప్రచార బాధ్యతను గురించి ఇందులో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు కొన్ని సూచనలు, హితవులు ఇవ్వబడ్డాయి. అనంత కరుణామయుడు, అపార కృపాసాగరుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఓ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మహోన్నతుడైన నీ ప్రభువు పేరు స్తుతించు. ఆయన పవిత్రతను కొనియాడు. ఆయనే యావత్తు విశ్వాన్ని, సమస్త జీవకోటిని సృష్టించాడు. సరైన తీరులో, సముచిత రీతిలో సృష్టించాడు. ప్రతి సృష్టిరాశికి ఒక అదృష్టాన్ని నిర్ణయించి ఆచరణకై తగిన విధానం చూపించాడు. ఆయన చెట్లు చేమలను కూడా మొలకెత్తించి తరువాత వాటిని నల్లటి కసువుగా మార్చుతున్నాడు. మేము నీ చేత పఠింపజేస్తాం. తరువాత అల్లాహ్ తలచినది తప్ప నీవు మరేదీ మర్చిపోలేవు. ఆయనకు బహిరంగ విషయాలు తెలుసు, రహస్య విషయాలు తెలుసు. మేము నీ పని తేలిక చేయడానికి నీకు సౌలభ్యం కలుగజేస్తున్నాం. కనుక నీవు హితోపదేశం ప్రయోజనకారి అయితే ప్రజలకు హితోపదేశం చేస్తూ ఉండు. అల్లాహ్కి భయపడేవాడు దాన్ని స్వీకరిస్తాడు. దౌర్భాగ్యుడైన వాడే దానికి విముఖుడై ఘోరమైన అగ్నిలో పడిపోతాడు. అక్కడ అతను చావడు, బ్రతకడు. అల్లాహ్ నామం స్మరిస్తూ ప్రార్థన చేసేవాడే ధన్యుడు. అయినా మీరు ప్రాపంచిక జీవితానికే ప్రాధాన్యమిస్తున్నారు. కానీ పరలోకం ఎంతో శ్రేష్టమైనది. ఈ విషయం గతంలో అవతరించిన దివ్య గ్రంథాలలో కూడా ఉంది. ఇబ్రాహిం, మూసా అలైహిస్సలాంపై అవతరించిన గ్రంథాలలో కూడా ఉంది.